Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం కొండాపూర్లో ఉన్నాం. మనకి ఇక్కడ బొటానికల్ గార్డెన్ ఈ రూట్లో హై రేంజ్ అపార్ట్మెంట్ మనకి 3 BHK flats అనేది ఒక 4-5 ఫ్లాట్స్ అనేది సేల్కి వచ్చినాయి. డిఫరెంట్ సైజులో మనకి 1580 సైజు కొన్ని, 1610 కొన్ని, 1800 స్క్వేర్ ఫీట్లో కొన్ని ఉన్నాయి, 2000 అబవ్ ఉన్నాయి, 4 BHK కూడా కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయి. ఓకే, ప్రజెంట్ మనం వచ్చేసి 1610 SFT అనేది మనం వీడియో షూట్ చేస్తున్నాం. ఇది హై రేంజ్ అపార్ట్మెంటు చూడవచ్చు. మీకు ఇక్కడ లిఫ్ట్. ఓకే, మనకి ఇక్కడ 4 లిఫ్ట్, ప్రజెంట్ ఇక్కడ 2 లిఫ్ట్స్ ఉన్నాయి. మిడిల్లో మనకు ఇంకో 2 లిఫ్ట్స్ ఉంటాయి. మొత్తం 4 లిఫ్ట్లు ఉంటాయి. ఫ్లోర్కి వచ్చేసి మీకు 8 ఫ్లాట్లు ఉంటాయండి. చూడొచ్చు. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. మన ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము. ఓకే, ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా చూడొచ్చు మీరు. ఇది సిట్టింగ్ ఏరియా. మనం చూస్తున్నది వచ్చి 1610 స్క్వేర్ ఫీట్లో ఉన్న ఫ్లాటు. ఓకే, ఇది సిట్టింగ్ ఏరియా వస్తుంది. ఇది న్యూ ఫ్లాట్ అండి, చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా వస్తుంది. మీకు ఇటు సైడ్ విండో అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. మనకి ఇది 3 BHK flat చూడొచ్చు. మీకు పిన్ టు పిన్ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు ఇది వచ్చేసి మనకి కిచెన్ అనమాట. ఇది కిచెన్ ఏరియా. ఇది కిచెను. మనకి ఇటు సైడ్ ఒక విండో ఇచ్చారు. ఇది వాష్ ఏరియా అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది వాష్ ఏరియా. మీకు గ్యాస్ లైన్ కనెక్షన్ అనేది పైపు ద్వారా అనేది మనకి ఫ్లాట్లోకి వస్తుంది. ఇప్పుడు చూడొచ్చు. ఇది మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇది చూడండి, ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇది ఫస్ట్ బెడ్రూమ్. మొత్తం మనకి 3 బెడ్రూమ్స్ ఉంటాయి. చూడొచ్చు. మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. ఇది కామన్ బాత్రూమ్ చూడండి. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఓకే, ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్. మీకు ఏ కమ్యూనిటీలో కావాలన్నా మళ్ళీ చెప్తున్నాను నేను, కొంతమంది అంటే ఇది వాళ్ళు పూర్తిగా వీడియో చూడట్లేదు, మరియు ఈ పాయింట్ ఎందుకు నోటీస్ చేయట్లేదో, కానీ మీకు రిక్వైర్మెంట్ 100% ఉంటే ఈ మనకి ఈ బెడ్రూమ్ నుంచి చూడవచ్చు. ఇది బాల్కనీ. రిక్వైర్మెంట్ 100% ఉంటే మీకు ఏ కమ్యూనిటీలో కావాలో, ఏ ప్రాజెక్ట్లో కావాలో, మీకు ఏ ఫేసింగ్ కావాలో డిసైడ్ చేసుకోండి. మీరు పలానా ప్రాజెక్టు అని చెప్పేసి చెప్పండి. మీకు 99% మీకు ప్రతి ప్రాజెక్టులో మన దగ్గర ఉంటాయి. మనం బిల్డర్ అమ్మమండి, గమనించండి. Only land lord share, investor షేరే మనం అమ్మేది. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్. ఇది master bedroom. Only land lord investor share అమ్ముతాం కాబట్టి రీజనబుల్ రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటే అవి మీకు ఒకసారి ప్లాట్ చూసినాక మీకు రేట్ చెప్పినప్పుడు మీరే డిసైడ్ చేసుకోండి. మీకు ఇటు సైడ్ ఒక విండో ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకే, మీకు నచ్చిన ప్రాజెక్టులో మీ రిక్వైర్మెంట్ ప్రకారం 100% మనం ఇది అటాచ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి మీకు నచ్చిన స్క్వేర్ ఫీటు మీ బడ్జెట్లో, మీకు ఆ బడ్జెట్లో వస్తో రాదో కూడా చెప్తాం మేము. ఓకే, మార్కెట్లో ఉన్నదానికన్నా కొద్ది బెస్ట్ ప్రైస్కి ఇప్పిస్తాం. అది మీ రిక్వైర్మెంట్ని బట్టి. మనకు మినిమం 1.5 ఉన్న కాడ 1 CRకి ఇప్పిమంటే మనం అలా ఇప్పించలేము, రీజనబుల్ రేటు. అలా మీకు ఏ ప్రాజెక్ట్ కావాలో మీరు సెలెక్ట్ చేసుకోండి, 100% మీకు ఆ ప్రాజెక్టులు ఇప్పిస్తాం. అప్పుడు మీరు కూడా తిరిగే పని లేకుండా ఉంటుంది. మీరు దొరకట్లేదు ఆ ప్రాజెక్టులో అని మీరు మిగతా ఎంతమంది దగ్గరన్నా మీరు ఎంక్వైరీ చేసి రండి. మీకు ఏ ప్రాజెక్ట్ నాకు ఫోన్ చేసినప్పుడు మీకు ఏ ప్రాజెక్ట్ కావాలో చెప్తే 100% ఇప్పిస్తాం. ఇది డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.